Welcome to world is one family, వసుదైక కుటుంబం. అనంత్ అంబానీ యొక్క వంతార జంతువుల రాజ్యంలో ఒక అద్భుతమైన కథ. ఒకరోజు ముంబైలో, అంటే ప్రపంచ ప్రసిద్ధ అంతఃపురంలో అనంత్ అంబానీ కిటికీ దగ్గర నిల్చుని బయట ప్రకృతిని చూస్తున్నారు. ఆకాశంలో ఎగురుతున్న పక్షులు, చెట్ల మధ్య ఆడుకుంటున్న కోతులు, భూమిపై సంచరించే జంతువులు, ఇవన్నీ అతను మనసులో ఒక ప్రశ్నను మూడించాయి, ఒక ప్రశ్నను లేవనెత్తాయి. మనిషి ఈ ప్రాణులను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాడు? ఎందుకంటే అనంత్ అంబానీకి చిన్నతనం నుంచి జంతువుల పట్ల అపారమైన ప్రేమ. అతని తల్లిదండ్రులు ముఖేష్ అంబానీ మరియు నీతూ అంబానీ ఎల్లప్పుడూ ప్రకృతి మరియు జంతువుల రక్షణ గురించి మాట్లాడేవారు. కానీ ఈ రోజు అనంత్ అంబానీ ఒక నిర్ణయం తీసుకున్నాడు. జంతువుల కోసం ఓ సురక్షితమైన, ఆనందకరమైన ప్రపంచాన్ని, వంతారాన్ని సృష్టించాలి అని ఒక అంబిషన్ తో ఆయన వంతారా ప్రాజెక్టు స్టార్ట్ చేయడం జరిగింది. అనంత్ తన ఆలోచనలను తన కుటుంబానికి చెప్పాడు. ముఖేష్ అంబానీ గారికి ఈ ప్రాజెక్ట్ కి పూర్తి మద్దతు ఇచ్చారు. కానీ ఇది కేవలం ఒక చిన్న జంతు సంరక్షణ కేంద్రం కాదు, ఇది ఒక విప్లవం. గుజరాత్ లోని జామ్నగర్ సమీపంలో మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్రాజెక్ట్ ప్రారంభమైంది. దీనికి వంతారా అని పేరు పెట్టారు. ఇది సంస్కృత పదం. దీని అర్థం జంతువులకు సేవ చేయడం. ఒక అద్భుత ప్రపంచం వంతారా అనేది జంతువులకు ఒక అద్భుత ప్రపంచం. వంతారాలో ప్రవేశించాక ప్రతి ఒక్కరూ ఒక మాయాలోకంలోకి వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎయిర్ కండిషన్ షెల్టర్లు, జంతువులకు, సింహాలు, చిరుతపులులు, ఎలుగుబంట్లకు వేడిని భరించాల్సిన అవసరం లేకుండా ప్రతి జీవికి ఎయిర్ కండిషన్ షెల్టర్స్, అవి ఎయిర్ కండిషన్ నియంత్రణ వ్యవస్థతో అమర్చబడి ఉన్నాయి. అలాగే జంతువులకు ఫైవ్ స్టార్ ఆసుపత్రులు, అనారోగ్యం పాలైతే వాటికి ప్రపంచ స్థాయి వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. అంటే అధునాతనమైన ఎక్స్రేలు, స్కాన్లు, శస్త్రచికిత్స గదులు అన్నీ కూడా ఈ ఫైవ్ స్టార్ ఆసుపత్రుల్లో ఈ ఈ ఫెసిలిటీస్ జంతువులకు ఉంటాయి. అలాగే జంతువులకి ప్రత్యేకమైన ఆహారం, ఒక్కొక్క జంతువుకు దాని ఆరోగ్యం, వయస్సు, జాతిని బట్టి ఏం ఫుడ్ తీసుకోవాలి ఆ జంతువులు, కస్టమైజ్డ్ ఫుడ్ మెను ఉంటుంది. కొన్ని జంతువులకు విటమిన్స్ లోపాలున్నా, సప్లిమెంట్స్ లోపాలున్నా వాటిని యాక్యురేట్ గా చూసుకుని ఆ జంతువులకు విటమిన్ సప్లిమెంట్స్ ఇవ్వబడతాయి. విశాలమైన ప్రదేశాలు, ఈ జంతువులు స్వేచ్ఛగా తిరగడానికి ఒక అడవినే సృష్టించారు. విశాలమైన గడ్డి మైదానాలు, కృత్రిమ సరస్సులు ఎన్నో నిర్మించి విశాలమైన ప్రదేశంగా ఈ వంతారాన్ని సృష్టించడం జరిగింది. ఈ అనంత్ అంబానీ ఒక రక్షకుడు, జంతువులకి ఒక రక్షకుడు. అనంత్ అంబానీ ఈ ప్రాజెక్ట్ కేవలం డబ్బు ఖర్చు చేసి ప్రదర్శనగా చూడలేదు ఆయన. అతను ప్రతిరోజు వంతారాకు వెళ్తారు, వెళ్ళి అక్కడ ఉన్న జంతువులు, ప్రతి ఒక్క జంతువుని పరిశీలిస్తారు. ఒకసారి గాయపడిన ఏనుగు రక్షించారు. దాని కాలు ఇనుప ఉపకరణంతో గాయపడింది. వెంటనే దాన్ని వంతారాకు తీసుకెళ్లి అత్యాధునిక శస్త్రచికిత్స ద్వారా ఆ గాయపడిన ఏనుగుని కాపాడారు. ఇప్పుడు ఆ ఏనుగు ఆనందంగా జీవిస్తోంది. మరొక సందర్భంలో ఒక అరుదైన తెల్ల పులి షికారు చేతుల్లో చిక్కింది. ఆ టూరిస్ట్ టూరిస్ట్ చేతుల్లో చిక్కింది. అనంత్ దాన్ని విడిపించి వంతారాలో దానికి ఒక సురక్షితమైన నివాసం కల్పించారు. ఇలా అనేక జంతువుల జీవితాలను మార్చేందుకు అతను నిత్యం కృషి చేస్తున్నారు.
ఆయన భావించేది ఒకటే, జంతువు అయినా మనిషి అయినా చాలా ప్రాణాలు ముఖ్యం, ఖర్చులు డబ్బు కంటే ప్రాణాలు ముఖ్యం. ఈ ప్రాజెక్ట్ నిర్వహణకు ప్రతి సంవత్సరం కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. కొందరు విమర్శకులు ఇంత డబ్బు పేదలకు ఇవ్వచ్చు కదా అంటారు. కానీ అనంత అంబానీ జవాబు చాలా బాగుంటుంది. ఏమంటారంటే, ప్రాణుల రక్షణ కూడా మన ధర్మమే. మనం మనుషులం కాబట్టి ఈ భూమిపై ఉన్న ప్రతి ప్రాణికి బాధ్యత వహించాలి. ఎంతో మంది మల్టీ మిలియనర్స్ కూడా ఒకసారి ఆయన యొక్క ప్రయత్నంలో మీరు భాగస్వాములు అయితే బాగుంటుందనేది మా వరల్డ్ is one family వసుదైక కుటుంబం కోరుకుంటోంది. ఇది ఒక కొత్త భవిష్యత్తు. అనంత్ అంబానీ యొక్క వంతారా కేవలం ఒక జంతు సంరక్షణ కేంద్రం కాదు, ఇది ఒక కళ, ఒక విప్లవం, ఒక మానవతా సందేశం. ఈ ప్రాజెక్ట్ ద్వారా అతను ప్రపంచానికి ఒక సందేశం ఇస్తున్నారు. జంతువులు మన స్నేహితులు, అవి శత్రువులు కాదు మనకి. వాటిని కాపాడండి, ప్రేమించండి. జంతువులను కాపాడండి, జంతువులు ప్రేమించండి. అనంత్ అంబానీ లాంటి యువకులు ఈ భూమిని మరింత అందమైన, సుస్థిరమైన ప్రపంచంగా మారుస్తారని వరల్డ్ is one family వసుదైక కుటుంబం మేము ఆశిస్తున్నాం, మేము కోరుకుంటున్నాం. జీవితం అంటే ఇతరులకు సహాయం చేయడం, జంతువులకు ప్రేమించడం మరియు భూమిని రక్షించడం. అనంత్ అంబానీ ప్రకృతిని ప్రేమిస్తున్నారు, జంతువులను కాపాడుతున్నారు. Really hats off to you. ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe. World is one family వసుదైక కుటుంబం. Thank you, thank you very much.